Hi friends, welcome to Mom and Little Champs. ఈరోజు చాలా ఈజీగా ఇంకా ఎంతో టేస్టీగా తయారు చేసుకునే కొబ్బరి కారం రెసిపీ చూసేద్దామండి. ఇది ఇడ్లీలోకి, దోశల్లోకి, ఇంకా కొన్ని టిఫిన్స్, ఇంకా అన్నంలోకి కలుపుకోవడానికి, తినడానికి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ముందుగా దీనికి కావాల్సినవి ఏంటో చూసేద్దాం. ఇందులోకి ఒక కప్పు దాకా ఎండు కొబ్బరి సన్నగా కట్ చేసుకున్న తీసుకున్నానండి. కురుడీలు అని చెప్పి బయట అమ్ముతూ ఉంటారు కదా, సో అవి తెచ్చుకుని మీరు ఇలా సన్నగా కట్ చేసుకుని యూస్ చేయొచ్చు. ఇంకా అరకప్పు వేపుడు శనగపప్పుని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. ఇంకా ఈ రెసిపీకి ఒక 8 దాకా వెల్లుల్లి రెబ్బలు కావాలి. ఇక్కడ నేను యూస్ చేస్తున్న కొంచెం లావుగా ఉన్నాయి, మీరు సన్నవైతే ఇంకా ఎక్కువ తీసుకోండి. ఒక గుప్పుడు కరివేపాకు, 2 స్పూన్లు జీలకర్ర, ఇంకా మీ టేస్ట్కి సరిపడా ఉప్పు కారాలు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ప్రాసెస్లోకి వచ్చేస్తే మిక్సీ జార్ తీసుకుని ఈ ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఇవి ఫాస్ట్గా నలగాలి అని అనుకుంటే చిన్నగా సన్నగా ముక్కలు కట్ చేసుకుంటే ఫాస్ట్గా నలిగిపోతాయి. సో ఒకసారి వీటిని గ్రైండ్ చేసేసి దాని తర్వాత ఇందులోకి వెల్లుల్లిపాయల్ని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. అప్పుడు ముక్కలుగా కట్ చేసి వేసుకున్నప్పుడు కొంచెం ఫాస్ట్గా నలుగుతుంది. ఈ రెండు ఈ రకంగా నలిగిన తర్వాత ఇందులోకి వేపుడు శనగపప్పుని వేసుకుని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు, జీలకర్ర, ఉప్పు, కారం అన్నీ కూడా వేసేసుకుని ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవాలి. కరివేపాకు ఇందులో నేను ఒక గుప్పుడు వేస్తున్నానండి. మీరు ఇంకా కావాలి అనుకుంటే కరివేపాకుని ఇంకొంచెం పెంచి వేసుకోవచ్చు. అది కాకుండా ఉప్పు కారం కూడా వేసేసుకోవాలి. ఉప్పు మీ టేస్ట్కి సరిపడా. ఇంకా కారం నాకైతే ఇక్కడ మూడు స్పూనులు కారం పట్టింది. ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసుకుని మెత్తగా పొడిలా చేసేసుకుంటే సరిపోతుందండి. ఇవి మిక్సీ జార్లో తిప్పుకున్నప్పుడే ఒకసారి ఉప్పు కారం మళ్ళీ చెక్ చేసుకోండి. అవసరమైతే ఇంకా యాడ్ చేసుకుని వీటిని మెత్తగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఈ మిక్సీ జార్లో ఉన్నవన్నీ కూడా ఒక పెద్ద గిన్నె తీసుకుని దాంట్లోకి వేసేసుకోండి. నార్మల్గా ఇవి గ్రైండ్ చేసుకుంటున్నప్పుడు మిక్సీ జార్లో ఫస్ట్ మనం కొబ్బరి గ్రైండ్ చేసాం కదా, సో అది కింద కొంచెం ఉండిపోతుంది అనమాట. సో అంతా పూర్తిగా మిక్స్ చేయడం కోసం ఇందులోకి వేసేసుకుని ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇలా మంచి ఆరెంజ్ కలర్లో ఈ పొడి రెడీ అయిపోతుందండి. ఇవన్నీ మొత్తం పచ్చి ఇంగ్రీడియంట్స్ యూస్ చేసే చేస్తున్నాము. సో ఎక్కడ స్టవ్ యూస్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇంతేనండి, పౌడర్ రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఇది చెయ్యాలి అని అనుకుంటే 5 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఇది ఇంకా బయట పెట్టినా ఎన్ని రోజులైనా నిలవ ఉంటుందండి. అన్ని డ్రై ఇంగ్రీడియంట్స్ నార్మల్వి యూస్ చేస్తున్నాము, ఇంట్లో ఎప్పుడు దొరికేవే. ఒక్క కొబ్బరి మాత్రం తెచ్చుకుంటే అయిపోతుంది. సో మీకు వీలున్నప్పుడు ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో చెప్పేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Notifications కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Thank you so much for watching and next వీడియోలో మళ్ళీ కలుద్దాం.